Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ 2కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి అందిస్తున్నాం అనమాట. ఆ గ్రూప్ 2కి సంబంధించిన వాటిల్లో కొన్ని క్వశ్చన్స్ టాపిక్ వైజ్గా మనం టెస్ట్ సిరీస్ లాగా కొన్ని క్వశ్చన్స్ అనేవి అందిస్తున్నాం. దాంతోపాటుగా టాపిక్ని కూడా కొంత డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట. దానిలో భాగంగా ఈరోజు మనకి జోగ్రఫీలో ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం అని చెప్పి అట్మాస్ఫియర్కి సంబంధించిన కాంపోజిషన్, దాని యొక్క స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాని గురించి ఈరోజు టాపిక్ అనమాట. అయితే ఏంటి ఈ టాపిక్ సంబంధించినవి కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం అందించడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఒకసారి చూద్దాం. ఏంటి అంటే వాతావరణంలో ఆభరణాలు అని పడిందండి, ఇక్కడ మిస్టేక్ పడింది. ఆవరణాలు కింద నుండి పై వరకు వరుసగా అని చెప్పి ఇచ్చారండి. ఏంటిది? ట్రోపో ఆవరణం, ఐనో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, ఎక్సో ఆవరణం. ట్రోపో ఆవరణం, మీసో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, ఎక్సో ఆవరణం. ఇది సెకండ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్కి వెళ్తే ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, ఐనో ఆవరణం, ఎక్సో ఆవరణం. ఫోర్త్ ఆప్షన్ ఏంటి అంటే పైవేవి కాదు అని చెప్పి ఇచ్చారండి. అయితే వాతావరణం నిర్మాణం చూసుకుంటే వాతావరణంలో ఎన్ని పొరలు ఉన్నాయండి? 5 పొరలు అనేవి మనకు కనిపిస్తాయండి వాతావరణంలో. కొన్ని వాయువులతో కూడుకునేది మనకి వాతావరణం. అలాగే పైకి వెళ్ళే కొలది భూ ఆకర్షణ శక్తి ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంటుందండి వాతావరణం వల్ల. అలాగే వాయువుల శాతం కూడా తగ్గి, వాయువులు శాతం తగ్గి అక్కడ తేమ కూడా పైకి వెళ్ళే కొద్దీ తగ్గుతుందండి వాతావరణం. భూమి నుంచి అలా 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 పైకి వెళ్ళే కొద్దీ, అంతరిక్షం దగ్గరలోకి వెళ్ళే కొద్దీ అలా తగ్గుతుంది అనమాట. అయితే ఈ వాతావరణంలో ఎన్ని ఆవరణాలు ఉన్నాయి ప్రధానంగా అంటే 5 ఉన్నాయండి. ఏంటండి 5? ఒకటి ట్రోపోస్పియర్, ఇంకోటి స్ట్రాటోస్పియర్, ఇంకోటి మీసోస్పియర్, ఇంకోటి థర్మోస్పియర్, ఇంకోటి ఎక్సోస్పియర్. ఇలా 5 ఉన్నాయండి. 5 వీటిలో మనకి ట్రోపో ఆవరణం సంబంధించినవి ఇప్పుడు నేను 5 చెప్పాను కదండి. ఈ 5 కూడా ఒకసారి చూడండి. ఏదింట్లో ఇక్కడ 4 4 4 4 ఇచ్చారండి. అయితే ఇక్కడ మనం చెప్పుకున్న వాటిలో ట్రోపో ఆవరణం ఫస్ట్ ఉన్నాయా? అవును, ప్రతి దాంట్లో కూడా ట్రోపో ఆవరణమే ఉంది. సెకండ్ దాంట్లో మనకి స్ట్రాటో ఆవరణం. అవును, స్ట్రాటో ఆవరణం అనేది థర్డ్ ఆప్షన్లో ఉంది, మిగతా ఏ ఆప్షన్లో లేదు. తర్వాత ఐనో ఆవరణం, అలాగే ఎక్సో ఆవరణం. మనకి మధ్యలో ఇక్కడ మిస్ అయ్యింది ఏది అని అంటే మీసో ఆవరణం మిస్ అయ్యింది. బట్ ఈ 4 వరుసగా ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఆయన వరుస క్రమంలో కింద నుంచి పైకి పెట్టండి అన్నారు కాబట్టి ట్రోపో, స్ట్రాటో, ఐనో, ఎక్సో అని చెప్పి మనం చెప్పచ్చు. అంటే ఈ ఐదిట్లో ఈ 4 మనకు కనిపిస్తున్నాయి కాబట్టి థర్డ్ ఆప్షన్ అనేది రైట్. ఓకేనండి. ఓకే, అయితే ట్రోపో ఆవరణం ఏంటి అని అంటే ఇది పరివర్తన ఆవరణం అని అంటాం. ఇది 13 కిలోమీటర్ల ఎత్తుగా వ్యాపించి ఉంటుంది అనమాట. వాతావరణంలో మొదటి పొర కూడా ఏది అని అంటే ఈ ట్రోపో ఆవరణం. అలాగే మనకి భూమధ్య రేఖ దగ్గరలో ఉంది అని అంటే 18 కిలోమీటర్ల వరకు ఆ ప్రాంతం ఉంటుంది. అలాగే ధృవాల వద్ద అయితే 8 కిలోమీటర్ల వరకు మాత్రమే మనకి ఉంటుంది అనమాట. అంటే దాని ఎత్తు ఇవన్నీ. అయితే ఇవే కాకుండా మనకి ట్రోపో ఆవరణంలో ఏంటి అని అంటే జెట్ స్ట్రీమ్స్ అనేవి ఉంటాయండి ట్రోపో ఆవరణంలో. జెట్ స్ట్రీమ్స్ ఇవి అత్యంత వేగంగా పశ్చిమం నుంచి అంటే వెస్ట్ టు ఈస్ట్, పశ్చిమం నుంచి తూర్పుకి అత్యంత వేగంతో వంకర్లు తిరుగుతూ ఉండేవి ఏవి అని అంటే పవనాలు ఏవి అని అంటే జెట్ స్ట్రీమ్స్. ఆ జెట్ స్ట్రీమ్స్ ఎక్కడ ఉంటాయంటే ట్రోపో ఆవరణంలో ఉంటాయన్నమాట. అలాగే ఈ వాతావరణం ఈ ఆవరణంలో ఎలా అంటే ప్రతి 1000 మీటర్లు ఎత్తుకెళ్ళే కొలిది అంట 6.4 డిగ్రీల సెంటీగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయి అన్నమాట. అంటే 6.4 సెంటీగ్రేడ్ ఏదైతే ఉందో అది తగ్గుతూ ఉంటుంది అనమాట. దీన్నే సాధారణ క్షీణత క్రమం అని కూడా అని అంటాం. ఇది దీనికి సంబంధించింది ట్రోపో ఆవరణం. అయితే స్ట్రాటో ఆవరణం అంటే ఏంటి అని అంటే ఇది ఎక్కడి నుంచి అని అంటే దాదాపు 50 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. అంటే 13 కిలోమీటర్లు ఏదైతే ఉందో ట్రోపో ఆవరణం భూ సర్ఫేస్ అంటే భూమి నుంచి 13 కిలోమీటర్ల వరకు ట్రోపో ఆవరణం ఉంటే అక్కడి నుంచి మనకి 50 కిలోమీటర్ల వరకు స్ట్రాటో ఆవరణం ఉంటుంది. ఈ స్ట్రాటో ఆవరణం, ట్రోపో ఆవరణం వీటి మధ్యన ఉండే చిన్న సన్నని పొరలా ఉంటుంది, దాన్ని ట్రోపోపాస్ అని అంటాం. ఏమంటామండి? ట్రోపోపాస్ అని అంటాం. అది 50 కిలోమీటర్. ఈ స్ట్రాటో ఆవరణం అనేది ఎంతవరకు ఉంటుందంటే 50 కిలోమీటర్ల వరకు ఉంటుంది. మనకి ఇక్కడ సిర్రస్ మేఘాలు విస్తరించి కూడా ఉంటాయండి. ఈ సిర్రస్ మేఘాలు ఏంటి అనేది తర్వాత చెప్తానండి. సిర్రస్ మేఘాలు కూడా మనకి స్ట్రాటో ఆవరణంలోనే విస్తరించి ఉంటాయి. ఓజోన్ పొర కూడా ఏంటి అని అంటే మనకి స్ట్రాటో ఆవరణంలోనే కనిపిస్తుంది. అలాగే ఈ ఆవరణాన్ని కీమోస్పియర్ అని కూడా అని అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా రసాయనిక చర్యలు అనేవి జరుగుతాయి ఈ స్ట్రాటో ఆవరణంలో, అందుకు దీన్ని కీమోస్పియర్ అని కూడా అంటారనమాట. అయితే మనకి ఇంకో ఆవరణం ఇక్కడ లేదు కానీ బట్ మీసో ఆవరణం అని అంటామండి. మీసో ఆవరణం ఏంటి అని అంటే ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ అంటే స్ట్రాటో ఆవరణం నుంచి 80 కిలోమీటర్స్ వరకు విస్తరించే మూడో పొర ఏది అంటే మీసో ఆవరణం. అది స్ట్రాటోపాస్ అనేది ఉంటుంది అనమాట. మీసోకును స్ట్రాటో ఆవరణంకి మధ్యన ఉండే చిన్న లైన్ అనేది దాని నుంచి ఇది వెళ్ళడానికి మనకి స్ట్రాటో నుంచి మీసోకి వెళ్ళడానికి ఆ మధ్యన ఒక చిన్న పాస్ ఉంటుంది, దాన్ని స్ట్రాటో పాస్ అని అంటాం అనమాట. స్ట్రాటో పాస్ దీన్నే బాహ్య ట్రోపో ఆవరణం అని కూడా పిలుస్తారు. ఇక్కడికి వెళ్ళే కొద్ది ఉష్ణోగ్రతలు అనేవి పరిస్థితులు ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడ అంటే మీసోస్పియర్లో వీటిలో. అయితే నెక్స్ట్ మనకి ఏంటి అని అంటే థర్మోస్పియర్, దాన్నే ఐనోస్పియర్ అలాగే ఈ పేర్కొంటారనమాట. అయితే ఈ థర్మోస్పియర్ ఈ ఐనోస్పియర్లో మనకి దాదాపు 400 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది థర్మోస్పియర్ అనమాట. అలాగే మనకి ఏంటి అని అంటే ఇక్కడ ఉష్ణ ఆవరణం అనేది కనిపిస్తుంది. ఇది ఉష్ణ ఆవరణం అని కూడా అని అంటారు. ఎందుకు అని అంటే ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి మనకు పైకి వెళ్ళే కొద్దీ వాతావరణం స్ట్రాటోస్పియర్ ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయి. కానీ ఇక్కడ మాత్రం ఉష్ణోగ్రతలు అనేవి పైకి వెళ్ళే కొద్దీ ఇక్కడ నుంచి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దేనికి సంబంధించింది అని అంటే ధర్మో, ఐనో, ఈ వీటికి సంబంధించినవి. అయితే వీటిల్లో కొన్ని 6 పొరలు అనేవి కనిపిస్తాయి. D, E, E1, E2, అలాగే F1, F2 అని చెప్పి ఒక 6 పొరలు అనేవి మనకి ధర్మో, ఐనోస్పియర్లో కనిపిస్తాయి అన్నమాట. అలాగే జీ పొర కూడా మనకి కనిపిస్తుంది. ఈ వీటిల్లో కొన్ని పొరలు అనేవి కనిపిస్తాయి. అలాగే లాస్ట్ ఏంటి అని అంటే ఎక్సో ఆవరణం, ఇదే బాహ్య ఆవరణం అని కూడా అని అంటాం. ఇక్కడే మనకి ప్లాస్మా స్థితి రూపంలో 4 కనిపిస్తుంది అనమాట. ప్లాస్మా స్థితి రూపంలో మనకి ఇక్కడ కొంత పదార్థం అనేది కనిపిస్తుంది. ఇవి దేనికి సంబంధించింది అని అంటే ఎక్సో ఆవరణానికి సంబంధించిన అంశాలు. ఇవి ప్రధానంగా మనకు వాతావరణానికి సంబంధించిన కొన్ని అంశాలు అనమాట. ఇవి అయ్యాక మనకి ఏంటి అని అంటే వాతావరణంలో అత్యంత సాంద్రత గల ఆవరణం ఏంటి అని చెప్పి అడిగారండి. ఏంటిది అత్యంత సాంద్రత గల ఆవరణం? ఏమొస్తుంది? ఎందుకు అంత సాంద్రత గల ఆవరణాలు ఏమున్నాయి అని చూస్తే మనకి ట్రోపోస్పియర్ ఏదైతే ఉందో అది అత్యంత సాధారణ గల ఆవరణం అని, సాంద్రత గల అంటే డెన్సిటీ ఎక్కువగా ఉండేది ఏది అని అంటే ట్రోపోస్పియర్. పైకి వెళ్ళే కొద్దీ డెన్సిటీ కూడా మనకి తగ్గుతుంది కాబట్టి అక్కడ ట్రోపోస్పియర్ ఏదైతే ఉందో అది మనకి డెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏదండి? ట్రోపో ఆవరణం, ట్రోపో ఆవరణం అన్నమాట. ఓకేనండి, ట్రోపో ఆవరణం. ఓకేనండి. అయితే సిర్రస్ మేఘాలు భూ వాతావరణంలో ఏ ప్రాంతంలో ఉంటాయి? ఏ ప్రాంతంలో ఉంటాయండి? ఇందాక మనం చెప్పుకున్నాం ఏంటి సిర్రస్ మేఘాలు కూడా ఉంటాయి ఈ అని చెప్పి. ఏంటి అనండి, ఈ సిర్రస్ మేఘాలు ఏవైతే ఉన్నాయో దుమ్ము ధూళి ఇవన్నీ నీటి ఆవిరి చాలా తక్కువగా ఉన్న మేఘాలు ఏవి అని అంటే సిర్రస్ మేఘాలు అనమాట. నీటి ఆవిరి చాలా తక్కువగా ఉంటుంది అనమాట ఈ మేఘాల్లో. ఈ ఏ మేఘాలండి? సిర్రస్ మేఘాలు. ఏ ఆవరణంలో ఉంటుంది? స్ట్రాటో ఆవరణంలో ఉంటుంది. ఎక్కడండి? స్ట్రాటో ఆవరణంలో ఉంటుంది అనమాట. ఓకేనండి. నెక్స్ట్ ఏంటి అని అంటే వాతావరణంలో వాయువులు వాటి శాతాల పరంగా ఎక్కువ నుంచి తక్కువకు పెట్టండి అని చెప్పి మనం పేర్కొన్నాం. ఏంటిది స్ట్రాటో ఆవరణం? ఇక్కడ వాతావరణంలో మనకి గాలి ఇవన్నీ కలిసి ఉంటాయి, దాన్ని వాతావరణం అని అంటాం. అయితే ఈ వాతావరణంలో కొన్ని పార్ట్స్ అనేవి మనకి కనిపిస్తాయండి. ఏంటి ఆ పార్ట్స్కి సంబంధించింది అని అంటే ఈ వాతావరణంలో మనకి వాయువులు ఉంటాయి. Nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, krypton, hydrogen అని చెప్పి ఇలా మనకి కొన్ని కనిపిస్తాయండి. అయితే వీటిల్లో మనకి nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, krypton, hydrogen ఇవి ఉన్నాయి కదండి. వీటిల్లో ఒక క్రమ పద్ధతి అంటే ఒక లైన్గా ఏవైతే ఉన్నాయో అవి చూడాలి. అయితే లైన్గా అంటే శాతాలు పరంగా చూసుకుంటే మనకి లైన్గా వస్తుంది అనమాట. అది Nitrogen, oxygen, argon, carbon dioxide ఈ 4 ఏవైతే ఉన్నాయో శాతాల పరంగా చూసుకుంటే ఒక్కొక్కటి ఒక పైనుంచి కింద వరకు, అంటే నైట్రోజన్ ఏదైతే ఉందో దానికి ఎక్కువ శాతం ఉంది వాయువు. అంటే ఇప్పుడు ఒక గాలి తీసుకున్నాం అనుకోండి, అందులో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అలానే ఆక్సిజన్ అనేది దాని నెక్స్ట్ ఎక్కువగా ఉండేది 20% వరకు ఉంటుంది. ఆర్గాన్ అనేది తర్వాత ఎక్కువగా ఉంటుంది, 0.9% ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ 0.03% ఉంటుంది అనమాట. దాంతోపాటుగా నియాన్ ఉంటుంది 0.001%, హీలియం ఉంటుంది 0.000524%. అలాగే మనకి క్రిప్టాన్ ఒకటి ఉంటుంది, అలాగే హైడ్రోజన్ ఉంటుంది అనమాట. ఇవి మనకి 8 ఉంటాయి ప్రధానంగా కనిపించే ఈ 8 వాయువులు. వాటిల్లో 4 వాయువులు ఇచ్చారండి. ఆ 4 వాయువులు ఏవైతే ఉన్నాయో వాటిని క్రమపరంగా పెట్టాలి అని చెప్పి ఇచ్చారు. అయితే క్రమంగా చూసుకుంటే nitrogen, oxygen, argon, carbon dioxide. ఇక్కడ అన్ని ఆక్సిజనే ముందున్నాయి, బట్ నైట్రోజన్ ఒకే ఒకటి ఉంది. Nitrogen, oxygen, argon, carbon dioxide కరెక్టే అండి. ఆ ఆప్షన్ అయితే కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. అంటే ఎక్కువ నుంచి తక్కువకి వెళ్తుంది అనమాట శాతాల పరంగా చూసుకుంటే వాతావరణంలో. ఓకేనండి. అది అయితే నెక్స్ట్ ఏంటి అని అంటే క్రింది వాటిలో సరైనది ఏది అని చెప్పి ఇచ్చారండి. అయితే సరైనది గుర్తించండి అని అంటే ఇక్కడ మనకి ట్రోపోస్పియర్లో అత్యంత వేగంగా వంకర్లు తిరిగే జెట్ స్ట్రీమ్స్ పవనాలు ఉంటాయి అని అన్నాము. అవునండి, ట్రోపో ఆవరణంలో మనకి జెట్ స్ట్రీమ్స్ వంకర్లు తిరుగుతూ పవనాలు ఉంటాయి. ఆ జెట్ స్ట్రీమ్స్ అనేవి మనకి ఉంటాయి, కదిలే జెట్ స్ట్రీమ్స్ ఉంటాయి. మనం పశ్చిమం నుంచి తూర్పు వైపు అత్యంత వేగంగా ఉంటాయి అని చెప్పి కూడా మనం చెప్పుకున్నాం. ఎక్కడండి? ట్రోపో ఆవరణంలో. కరెక్టే అండి, కరెక్టే. అలాగే స్ట్రాటో ఆవరణం అనేది కీమోస్పియర్ అని కూడా అని అంటాం. ఇది రసాయన చర్యల వల్ల జరుగుతుంది. ఇక్కడ రసాయనిక చర్యలు అనేవి జరుగుతాయి అని చెప్పి కూడా అనుకున్నాం. ఏంటి? స్ట్రాటో ఆవరణాన్ని కీమోస్పియర్ అని అంటాం. అవునండి, కరెక్టేనా? ఓకే, అది కూడా. అలాగే మనకి మీసో ఆవరణం ఏదైతే ఉందో ధర్మ ఆవరణం మధ్య, అంటే మీసోస్పియర్ అలాగే థర్మోస్పియర్ ఏదైతే ఉందో వాటి మధ్య మనకి మీసో పాస్ అనేది ఉంటుంది. ఇవన్నీ కరెక్టేనా అంటే ఇవన్నీ కరెక్టే అండి. మనకి మీసో ఆవరణమును ధర్మో ఆవరణం, అక్కడ ధర్మం పడిందండి, ధర్మో ఆవరణం మధ్యన మీసోపాస్ అన్నమాట. ఇవన్నీ సరైనవే, మనం ఇందాకే చెప్పుకున్నాం ఏంటి అని వాటికి సంబంధించినవన్నీ కూడా. అయితే ఇది ఇక్కడే కాకుండా మనకి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే భూ వాతావరణంలో 13 కిలోమీటర్ల పైన ఉన్న ఎత్తులో నీటి ఆవిరి ఉండదు. భూ వాతావరణంలో 13 కిలోమీటర్ల పైన ఉన్న ఎత్తులో ఎటువంటి వాతావరణ అలజడులు ఉండవు అని చెప్పి పేర్కొనడం జరిగింది అనమాట. అక్కడ మనకి పేర్కొన్నారు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఏఆర్ అంటే ఈ అసర్షన్ రీజన్ టైపు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అసర్షన్ రీజన్ టైపు క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది మనకి. అయితే ఇక్కడ ఏంటి అని అంటే భూ వాతావరణం 13 కిలోమీటర్ల పైన ఎత్తులో నీటి ఆవిరి అంతగా ఉండదు అని చెప్పి ఇచ్చారు. అవునండి, 13 కిలోమీటర్లు అంటే మనకు ఆల్మోస్ట్ ట్రోపో ఆవరణం దాటాకనమాట. అంటే మనకు అక్కడికి వెళ్ళేసరికి ఏంటి ప్రెషర్ తగ్గుతుంది, అలాగే ఇవన్నీ తగ్గుతాయి, అలాగే తేమ ఇవన్నీ మనకి కొంత కనిపించదు, నీటి ఆవిరి కూడా ఉండదు అన్నమాట.
ఎక్కడ అని అంటే 13 కిలోమీటర్ల భూ వాతావరణం పైన అనమాట. అయితే దీనికి కారణం ఏంటి, రీజన్ ఏంటి ఇచ్చారు? భూ వాతావరణంలో 13 కిలోమీటర్ల పైన ఉన్న ఎత్తులో ఎటువంటి వాతావరణ అలజడులు ఉండవు, అందుకే మనకి అక్కడ నీటి ఆవిరి, నీటి వాతావరణానికి సంబంధించింది ఉండదు అని చెప్పి దాని యొక్క ఇది అనమాట. అది రెండు నిజమేనా అండి? అవును, ఏ అనేది నిజమే, ఆర్ కూడా నిజమే, ఏ అనేది ఆర్కి సరైన వివరణే అని చెప్పి మనం చెప్పచ్చు. ఎందుకంటే 13 కిలోమీటర్లు ఎత్తుకెళ్ళే కొద్దీ నీటి ఆవిరి అనేవి మనకి అక్కడ ఉండదు అనమాట అంతగా. అలాగే ఎత్తుకెళ్ళే కొద్దీ అలజడులు కూడా ఉండవు కాబట్టి భూ వాతావరణంలో మనకి దాని వలన కూడా నీటి ఆవిరి ఉండదు అని చెప్పి పేర్కొనడం జరిగింది. అవునా అంటే అవును అండి, రెండు కూడా కరెక్టే. ఓకే అండి. నెక్స్ట్ ఏంటి అని అంటే ఈ క్రింది ఏ ఆవరణంలో అయోనైజేషన్ అనే ప్రత్యేక ప్రక్రియ జరుగుతుంది. అయోనైజేషన్ అనేది మనకి అయోనైజేషన్ అని అంటే ఇప్పుడు కొన్ని మూలక పైకి వెళ్ళే కొద్ది గాలిలో పైకి వెళ్ళే కొద్ది అవి కొన్ని మూలకాలు అనేవి N+ అని N- అని చెప్పి మనకి కెమిస్ట్రీ వీటిల్లో చూస్తాం. అంటే నైట్రోజన్ అనేది ఫ్రీ రాడికల్స్ ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. వాటిని అవి వాటి వల్ల ఏంటి అని అంటే వేరే వేరే కోర్సుకు సంబంధించినవి వేరే వేరే ఏవైతే ఉన్నాయో అయోనైజేషన్ ఏదైతే ఉందో అంటే ఆ మూలకాలు ఏవైతే ఉన్నాయో వేరే వాటితో కలవడం, ఫ్రీగా ఉండడం, ఫ్రీ రాడికల్స్గా ఉండడం ఇలా ఉంటుంది అనమాట ఆ ప్రాంతం అంతా. ఆ ప్రాంతాన్ని ఏమంటామంటే ఒక రకంగా అయోనైజేషన్. అది ఏ ఏ అయోనైజేషన్ అంటాం అంటే Cl- అని N+ అని ఇలా ఇలా అంటుంటాం కదా, అవి వాటికి సంబంధించిన అయోనైజేషన్ అని అంటాం ఈ ప్రక్రియని. అయితే ఆ ప్రక్రియ ఎక్కడ జరుగుతుంది అని అంటే ధర్మో ఆవరణంలో మనకి జరుగుతుంది అండి. ఎక్కడ అండి? ధర్మో ఆవరణంలో జరుగుతుంది అనమాట. ఇక్కడ ధర్మో ఆవరణం ఎక్కడ ఇచ్చారు అని అంటే డి ఆప్షన్లో ఇచ్చారు అండి. ధర్మ అయోనైజేషన్ ఏ ఆవరణంలో జరుగుతుందండి? ధర్మో ఆవరణంలో జరుగుతుంది. ఇవి మనకి ప్రధానంగా నేను నీకు చెప్పదలుచుకునేవి. ఇవి మనకి ప్రధానంగా నేను ట్రోపోస్పియర్ ఏంటి, అందులో ఏమేమి ఉంటాయి ఏంటి, ఎత్తుకెళ్ళే కొద్దీ ఏమవుతుంది, ఎన్ని కిలోమీటర్లకు సంబంధించిన ఎత్తుకెళ్తే మనకి ఎంత ఉష్ణోగ్రత తగ్గుతుంది, వీటికి సంబంధించింది అన్నీ పేర్కొనడం జరిగింది అండి. ఇవి వాతావరణం కాంపోజిషన్ అండ్ స్ట్రక్చర్కి సంబంధించింది. ఇవి ఒకసారి మీరు దీంతో పాటుగా మన బుక్స్ ఏవైతే ఉన్నాయో స్టాండర్డ్ బుక్స్ అవి కూడా చూసుకోండి. అలాగే మన టెస్ట్ సిరీస్ కూడా ఉంది, ఆ టెస్ట్ సిరీస్ సంబంధించింది కూడా మనం చూడండి. ఇవే కాకుండా మనకి టెస్ట్ సిరీస్ కూడా అతి తక్కువకే మనం అందిస్తున్నామండి, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇలా డైలీ మీకు గ్రూప్ 2కి సంబంధించినవి అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది అనమాట. టాపిక్స్ వైజ్గా క్వశ్చన్స్ అనేవి కొన్ని కొన్ని వాటికి సంబంధించినవి అన్నీ కూడా మరిన్ని నెక్స్ట్ క్లాస్లో మరిన్ని అంశాలతో కలుద్దామండి. Thank you, thank you very much. Please like, share, subscribe Jyothirmayam study circle.